తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ కానుకగా యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఏకంగా ఈ డబ్బుల కోసం మనకి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి ముఖ్యంగా రేపు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎటువంటి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో, సాగులో ఉన్నటువంటి ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నారో అటువంటి రైతులకు ఎన్ని ఎకరాల వరకు అయినా అన్ని ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో అకాల వానల వల్ల, మనకైతే ఎండల వల్ల, తుఫాన్ల వల్ల ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో మన తెలంగాణలో దాదాపు లక్ష పదిహేను వేల మందికైతే పంట నష్టం అయితే జరిగిందంట. సో అటువంటి రైతులు ఎవరైతే ఈ క్రాప్ అనేది చేపించుకొని ఉంటారో అటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం డబ్బులు అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ నష్టపరిహారం డబ్బులు దీంతో పాటుగా మనకి ఏదైతే యాసంగి రైతు భరోసా డబ్బులు ఎవరెవరికి అసలు ఎప్పటి నుంచి డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు అన్నది మనకి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఒకటి వెనుక ఒకటి పూర్తి స్థాయి సమాచారం, కీలకమైన సమాచారాన్ని మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఆ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఉన్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీరైతే తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులు, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులతో సహా ఎవరికైతే మొన్నటిదాకా పంట నష్టం అనేది జరిగిందో పంట నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయల డబ్బులు ఎవరైతే ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటారో వారికైతే డబ్బులు అయితే ఈ జనవరి రెండో వారం నుంచి అయితే ఖాతాలలో అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా వానాకాల సీజన్లో ఎవరికైతే rythubarosa డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారందరికీ ఈ యాసంగి rythubarosa డబ్బులు జనవరి నెలలో జమ చేయబోతున్నటువంటి యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని ఈ వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలలు రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మీ తమ తమ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈసారి మరలనైతే ఈకేవైసీ అప్డేట్స్ అనేది కేవైసీ అప్డేట్స్ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్ అనేది చేయించుకొని ఉండాలి. బ్యాంక్ ఖాతా అనేది అప్డేట్లో ఉందా లేదంటే ఆన్లైన్లో ఉందా అంటే మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారా, ఆ అకౌంట్ అనేది మనకైతే పని చేస్తుందా చేస్తుందా అనేది చెక్ చేసుకోండి. సో ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక జనవరి మొదటి వారం నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. Thank you guys, జై హింద్.